మనందరికీ ఆదర్శప్రాయులు ఈ భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు తాడేపల్లిగూడెం రూరల్ మండల దండగర్ర గ్రామంలో మరి అధ్యక్షులు కాశీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ గ్రామ కమిటీ సభ్యులు పోసేశ్వరాలు, చిక్కాల పోసేశ్వరాలు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన సర్పంచ్ గారు రాంబాబు గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నగేష్ గారు, నూనె రాధా గారు, కొల్లు రాజశేఖర్ గారు, నల్లూరు సీను గారు, ఈ గ్రామస్తులందరికీ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. అంటే నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదినాన్ని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సేవాపక్ష వారోత్సవాలని సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా అనేక సేవా కార్యక్రమాల ద్వారా నరేంద్ర మోడీ గారికి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు అంది వారు ఆయురారోగ్యాలతో ఈ భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని మనకి ఇవ్వడం జరిగింది. సోదరులారా, మీరు అందరూ ఒకటి ఆలోచన చేయండి. భారతదేశ పటాన్ని ప్రపంచ పటంలో ఒక శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దిన ఘనత కలిగిన నరేంద్ర మోడీ ఇవాళ యుగ పురుషుడైన కారణం ఏంటంటే ఇవాళ ఆయన పుట్టినరోజుకి నూట నలభై మూడు దేశాల అధ్యక్షులు నేరుగా మీడియా ద్వారా వారికి శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా నేరుగా మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు వెల్లువ జరిగింది. నేను చెప్పింది భారతదేశంలో ఉన్నటువంటి నాయకుల గురించి కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి దేశ అధ్యక్షులు, ఈవెన్ మన మీద ఉక్రోషంతో కోపంతో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా నా ప్రియ స్నేహితుడికి జన్మదిన శుభాకాంక్షలను కూడా చెప్పడం జరిగింది. అంటే ఇవాళ ప్రపంచ దేశాలకు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క విశ్వసనీయత, ఆయన కెపాసిటీ, ఆయన క్యాలిబర్ ఇవాళ ప్రపంచానికి తెలిసింది. రాబోయే రోజుల్లో నోబెల్ శాంతి అవార్డు కూడా వారికి ఇవ్వాలనే ఆలోచనతో ప్రపంచ దేశ అధినేతలు కూడా చూడడం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా గమనించవలసింది ఏంటంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అవుతా ఉంది. అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు ఈ దేశంలో జరిగిన అనేక క్లిష్ట సమస్యలు పూర్తి స్థాయి అధికారం ఉన్నప్పటికీ కూడా మరి పరిష్కరించలేని పరిస్థితి. దయచేసి ఒక్కసారి బాబు అక్కడ మాట్లాడుతున్నాం. ఇవాళ కాశ్మీరు భారతదేశ భూభాగం, కాశ్మీర్ వెళ్ళాలంటే సెపరేట్ వీసా కావాలి. అక్కడ ఏదైనా స్థలం కొనాలి అంటే ఆ ఆ యొక్క కాశ్మీరు రాష్ట్రపతి, అంటే అప్పుడు ముఖ్యమంత్రి అన్నారు, రాష్ట్రపతి ఉత్తర్వులు కావాలి. కానీ మనకు లేదు, మన భారతదేశంలో పౌరులకి లేదు. అదే పాకిస్తాన్ పౌరులు అక్కడ స్థలం కొనుక్కోవచ్చు. ఇది ఎక్కడ న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అమెండ్మెంట్స్ ఆ రకంగా ఉంటే, ఇందాక నగేష్ గారు చెప్పినట్టుగా ముప్పై సంవత్సరాల క్రితం కాశ్మీర్ లా లాల్ చౌక్ బాగ్లోకి వెళ్ళి మన మువ్వన్నెల జెండా అక్కడ ఎదిరించి మురళీ మనోహర్ జోషి గారు, నరేంద్ర మోడీ గారు తదితర పెద్దలు అక్కడికి వెళ్ళి ఆగస్టు పదిహేనున జెండా ఎగరవేసి ధైర్యంగా వచ్చినటువంటి ఆనాటి ధైర్యశాలి, ఈనాటి ప్రధాని మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత కాశ్మీర్లో అరవై సంవత్సరాలుగా మూతపడినటువంటి సినిమా థియేటర్లు కానీ, వ్యాపారస్తులు కానీ, వ్యాపారాలు కానీ అద్భుతంగా సంవత్సరానికి పది లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం జరుగుతూ ఉంది. జీ సెవెన్ సదస్సులు అక్కడ పెట్టడం జరిగింది. ప్రపంచ దేశాల అధినేతలందరూ కూడా అక్కడికి వచ్చి కాశ్మీరు భారత అంతర్భాగమే అని చెప్పి ఒప్పించే స్థితికి మన నరేంద్ర మోడీ గారు కాశ్మీర్ తీసుకెళ్లడం జరిగింది. రక్తపాతంతో, మతోన్మాదంతో ఎప్పుడు చనిపోతామో తెలియని పరిస్థితిలో అక్కడ యువతని తప్పుదోవ పట్టించి పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు తప్పుదోవ పట్టిస్తే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు వారందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ యువతను మంచి మార్గంలో నడిపే విధంగా చేస్తున్న కారణంగా లాల్ చౌక్ బాగ్లో ఆగస్టు పదిహేను వస్తుందంటే మువ్వన్నెల జెండా ఎగురుతుంది, అక్కడ భారతీయ జాతీయ గీతం ఆలపిస్తా ఉన్నారు అంటే అది కేవలం మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి గొప్ప సాహసోపేతమైన కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఐదు వందల సంవత్సరాల హిందువుల కళ భవ్య రామ మందిర నిర్మాణం, ఇవాళ భవ్య రామ మందిర నిర్మాణం కోసం ఎనిమిది లక్షల హిందువులు ప్రాణత్యాగం చేశారు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రామ మందిరం కడతాము అంటే సుమారు వంద రెండు వందల మంది పీకలు కోసేసే పరిస్థితి. ఇవాళ అటువంటి సంక్లిష్టమైనటువంటి సమస్యను చిన్నపాటి రక్తం మరక కూడా లేకుండా పెద్దలు నగేష్ గారు చెప్పినట్టుగా భవ్యరామ మందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇవాళ ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఇవాళ మన దేవుడు, మన హిందువు ప్రతి హిందువు అక్కడ దర్శనం చేసుకునే విధంగా భారతీయ జనతా పార్టీ అక్షంతలు ప్రతి గ్రామంలోనే ప్రతి కుటుంబానికి రాముల వారి అక్షంతలు పంపింది. ఇవాళ మీ గ్రామంలో కూడా వచ్చుంటాయి, ప్రతి ఇంటికి కూడా ఆ రాముల వారి అక్షంతలు కూడా అందే విధంగా భారతీయ జనతా పార్టీ ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. సోదరులారా, మీరందరూ గమనించండి, మన పహల్గా దాడిలో ఇరవై ఆరు మందిని ఊచకోత కోస్తే అది ఇతను ఎవరు, ఇతని మతం ఏంటని బట్టలు ఇప్పి చూసి చంపివేస్తే యావత్ ప్రపంచం కూడా అట్టుడికిపోయినప్పుడు భారత ప్రధాని ఏదైతే మన ఆడపడుచుల సింధూరాన్ని తొలగించారో సింధూర్ పేరు పెట్టి ముగ్గురు ఆడపిల్లలతో పాకిస్తాన్లో మనకున్నటువంటి సైనిక శక్తితో కేవలం పదే పదిహేను నిమిషాల్లో పెద్ద ఎత్తున పాకిస్తాన్ స్థావరాల్ని మట్టు పెట్టినటువంటి ఘనత కలిగిన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ. అప్పుడు కానీ తెలియదు ప్రపంచానికి భారత సైనిక శక్తి కానీ రక్షణ శక్తి కానీ. ఇవాళ అటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు. ఇవాళ జిఎస్టి ఇవాళ జిఎస్టి ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నటువంటి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టి ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం వల్ల ఇవాళ మనం తినే ఫుడ్ కానించి, మనం వాడే పేస్ట్ కానించి, మనం నడిపే మోటార్ సైకిల్ కానించి, నడిపే కారు కానించి అన్ని ధరలు తగ్గుముఖం పట్టాయి. రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి కారుకి నాలుగు లక్షలు సుమారు, ప్రతి మోటార్ సైకిల్కి అన్ని వస్తువుల మీద కూడా మనకు ధరలు తగ్గే కార్యక్రమాన్ని మన ప్రీతం ప్రధాని దీపావళి కానుక ఇవ్వడం జరిగింది. ఇవాళ అంతేకాదు, ఇవాళ ఈ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశానికి ఆయన ప్రధాని అయిన తర్వాత రోడ్లు, రహదారులు, ఇవాళ పంచాయతీలకి నేరుగా ఎన్హెచ్ఎల్సిపి ఫండ్స్ ద్వారా పంచాయతీ అధ్యక్షులకి ఇక్కడ నేరుగా పనులు చేసే విధానం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఉన్న కారణంగా ఎన్డీఏ కూటమి ఉన్న కారణంగా అమరావతికి వేల కోట్లు నిధులు ఇవ్వడమే కాదు, పోలవరానికి నిధులు ఇవ్వడమే కాదు, విశాఖ ఉక్కుకి పదమూడు వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రం మీద అద్భుతమైన ప్రేమతో ఇవాళ ఇక్కడ నర్సాపురం పార్లమెంటులో ఒక సామాన్య కార్యకర్త భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి టికెట్ ఇచ్చి గెలిపించి వారిని కేంద్ర మంత్రిని చేశారు. మరి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు సహకారంతో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారు ఈ నియోజకవర్గాన్ని అద్భుతమైనటువంటి అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఇవాళ నిధులు లేక కొరతతో గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలతో ఇక్కడ ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోతే ఈ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి మరి మన నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడమే కాకుండా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారు నిజాయితీగా పరిపాలన చేస్తా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎంతో నిజాయితీగా పరిపాలన చేసి ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ప్రతి దేశానికి వెళ్ళి మన భారతదేశం యొక్క పరువు తీసే విధంగా అనేక విధాలుగా నీచంగా మాట్లాడుతూ ఇవాళ నరేంద్ర మోడీ గారు పరిపాలన ఈ పదకొండు పన్నెండు సంవత్సరాల పరిపాలనలో ఎక్కడైనా అవినీతి జరిగిందని ఎవరైనా ఒక ఒక క్వశ్చన్ వేయడానికి కానీ ఎటువంటి అవకాశం లేని పరిపాలన అందిస్తా ఉన్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా అద్భుతమైనటువంటి నీతివంతమైనటువంటి పరిపాలన అందిస్తూ ఉంటే గత మాజీ ప్రజాప్రతినిధి కొట్టు సత్యనారాయణ గారు పొద్దున్న లెగిస్తే ఇక్కడ అవినీతి జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు పదవిలోకి వచ్చి పద్నాలుగు నెలలు కూడా అవలా. ఇవాళ తాడేపల్లిగూడెంలో స్విమ్మింగ్ పూల్ సుమారు కోటి రూపాయలతో మరుగున పడిన స్విమ్మింగ్ పూల్ కట్టిస్తా ఉన్నాడు ఆయన. అలాగే ఇండోర్ స్టేడియం కట్టిస్తా ఉన్నారు. అలాగే జిల్లా పరిషత్లో అద్భుతమైనటువంటి జిల్లా పరిషత్ అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా డబ్బులు తెస్తే నేరుగా మీరే మీ తల్లిదండ్రుల పేరు పెట్టుకోండి అని చెప్పేసి ఆ డబ్బులతో అభివృద్ధికి కమిటీ వేసి వారికి అంత అభివృద్ధి చేస్తా ఉంటే మరి కొట్టు సత్యనారాయణ గారి కళ్ళు కళ్ళుకు కనబడతలేదని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి చేస్తా ఉన్నారు, పద్నాలుగు నెలలు అవలా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వారు మరి సహకారంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇవాళ మీ గ్రామంలో ఏమైనా ఎమ్మెల్యే గారికి ఒక్క రూపాయలు లంచం ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ గతంలో మనం ఏదైనా ఒక పని చేయించుకోవాలంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి కింద తడిపితే కానీ పైకి మెట్లెక్కి వెళ్ళే పరిస్థితి లేని అధికారాన్ని మనం చూసాం. లంచాలు మయమైపోయింది. ఇల్లు కట్టుకుంటే డబ్బులు అన్నారు, తిరుపతి టికెట్ కావాలంటే డబ్బులు అన్నారు, బ్రాందీ షాప్ పెట్టుకోవాలంటే డబ్బులు అన్నారు, దీపాల సామాను కొట్టెట్టుకోవాలంటే డబ్బులు అన్నారు. ఇవాళ అటువంటి జరుగుతున్నాయని అడుగుతా ఉన్నాం. ఇవాళ నిజాయితీగా పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ, ఇవాళ నిజాయితీగా పరిపాలిస్తున్నటువంటి మన బొలిశెట్టి శ్రీను గారిని మనం అందరం కూడా రక్షించుకోవాల్సిన పరిస్థితి ప్రతి వ్యక్తి మీద ఉంది. అంటే ఇది పార్టీలకు అతీతంగా, నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ అని కాదు, పార్టీలకు అతీతంగా ప్రతి వ్యక్తి కూడా మన యొక్క నియోజకవర్గంలో అభివృద్ధికి ఆటంకపరచాలనే ఆలోచనతో ప్రతిపక్షాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా పారదోలాలి. ఇవాళ ఇక్కడ విమాన విమానాశ్రయం వస్తే కోర్టులో కేసు వేసి విమానాశ్రయం ఆపాలనే దుర్బుద్ధితో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తిప్పుకొట్టవలసిన పరిస్థితి ఉంది. ఇవాళ మాట్లాడితే అవినీతి అంటా ఉన్నారు, ఎక్కడ నిరూపించలేని పరిస్థితి. ఆయన అవినీతిని మేము ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇటువంటి మరి మనకి పిలిస్తే పలికే వ్యక్తి, మనం నేరుగా నేరుగా వెళ్ళి ఏ పని ఉన్నా కూడా చేసుకునే వ్యక్తి మన బొలిశెట్టి శ్రీను గారి దగ్గరికి నేరుగా వెళ్ళి ప్రతి పని చేసుకోగలం. ఏ పోలీస్ ఆపడే, ఏ గన్మెన్ ఆపడే, ఏ నాయకుడు ఆపడే. అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు అన్ని పార్టీలు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. మంచి వ్యక్తులకి మనం అండగా లేకపోతే రాబోయే రోజుల్లో ఒక మంచివాడి మౌనం కూడా మన ప్రాంతానికి విఘాతం కలిగించే పరిస్థితి వస్తూ ఉంటది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ జరిగేది ప్రతిదీ గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని కూడా చూపించాలని కోరుతా ఉన్నాం. మరి గతంలో పైడికొండల మాణిక్యాలరావు గారు ఎమ్మెల్యే మంత్రి చేసి కేవలం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కారణంగానే మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నిట్ వచ్చిందంటే ఆయన ఆనాడు కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ కానీ అమిత్ షా గారికి ఉన్నటువంటి సత్సంబంధాల ద్వారా ఏలూరు వెళ్ళినటువంటి నిట్ ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి మాణిక్యాలరావు టైంలో జరిగింది. మరి అప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని సగంలో ఆగిపోతే తర్వాత వచ్చినటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్న కొట్టు సత్యం గారు ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళలేదని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే కొన్ని విషయాలు ప్రజలకు తెలియకపోతే ఏదో బాబునాడు చెప్పినట్టుగా యజ్ఞానికి మేకను తీసుకెళ్తే కుక్క కుక్క అంటే అది కుక్క అనుకుని బేబనాడు తెలియక వదిలేస్తే కూర వండుకుని తినేద్దామనే ఆలోచనలో ఉన్నటువంటి గత నాయకులకి ఇవాళ నాయకత్వం వహించే బొలిశెట్టి శ్రీను గారి యొక్క పరిపాలన ప్రజలందరూ కూడా చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే మనందరం ఉమ్మడి కూటమిలో ఉన్నాం, ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఈ రాష్ట్రంలో నిధులు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో కూడా ఆయన సొంత రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల సహకారంతో అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అత్యద్భుతమైనటువంటి అభివృద్ధి ఈ నియోజకవర్గంలో జరగబోతా ఉంది. కేవలం నరేంద్ర మోడీకి రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమ కారణంగా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి ప్రత్యేకంగా ఏడు పార్లమెంట్ ఏడు అసెంబ్లీల్లో తాడేపల్లిగూడెం నియోజకవర్గం బొలిశెట్టి శ్రీను గారికి వారికి ఉన్న సాన్నిధ్య కారణంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి జరగబోతా ఉంది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా ప్రతిపక్ష నాయకులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు గుర్తొచ్చే విధంగా చెప్పే ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు మరి పెద్ద ఎత్తున ఇక్కడ పొద్దుటి నుంచి మరి కాశీ గారు కడియాతి కానివ్వండి, నీలాద్రిపురంలో ప్రత్యేక పూజలు చేయించి మరి ఇక్కడ కేక్ కటింగ్లు పెట్టాం. ఇవాళ మరి తాడేపల్లిగూడెంలో బట్టలు, దుప్పట్లు అనేక కార్యక్రమాలు ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు చేశారు. నరేంద్ర మోడీ అనే వ్యక్తి సామాన్యులు కాదు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఈ అగ్రరాజ్య అధి అధినేత ట్రంప్ లాంటి వాడు ఫోన్ చేస్తేనే ఫోన్ తీయలేనటువంటి మగాడు మనగాడు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ. ఎందుకంటే ఇవాళ అతని అతను చేసిన ఫోన్ కాల్ మన నరేంద్ర మోడీ టచ్ చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా అన్యాయం అయిపోతారు. అక్కడ కెమికల్ గా ఉన్నటువంటి పాలను మనం ఇంపోర్ట్ చేసుకుని మన దేశీయ గోవుల ద్వారా, గేదెల ద్వారా వచ్చే పాలను అమ్ముకోకుండా మన దేశీయ గేదెల ద్వారా, ఆవుల ద్వారా వచ్చే పాలను అమెరికాకి ఎగుమతి చేసుకునే కాంట్రాక్ట్ మీద మన ప్రధాని మీద ఒత్తిడి తెచ్చి సంతకాలు పెట్టమంటే దానికి ఒక్కకుండా కేవలం రైతు పక్షపాతిగా నరేంద్ర మోడీ వాళ్ళు ఈ దేశం కోసం ట్రంప్ లాంటి అగ్రరాజ్య అధినేతను కూడా ఎదిరిస్తుంటే నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మనకు కావాలని సుమారు నలభై మూడు దేశాలు ఆయన మద్దతుగా బాసటగా ఇవాళ సంతకాలు పెట్టి మేము కూడా అమెరికాని ఎదిరిస్తామని బాసటగా నిలబడ్డ సందర్భం.
ముందు చూపుతో, ముందు ఆలోచనతో ఇవాళ ఈ దేశానికి Make in India, Made in India అంటూ స్వదేశీ ఉత్పత్తుల ద్వారా ఈ దే ఈ దేశంలో తయారయ్యే పరికరాలను కానీ వస్తువులు కానీ మనమే కొనుక్కుని దాని యొక్క ఆదాయం ద్వారా దేశాభివృద్ధికి తోడ్పడాలనే ఆలోచన. మన్ కీ బాత్ ద్వారా ప్రతి నెల కూడా పేద ప్రజల యొక్క కష్టాలను కానీ నేరుగా ప్రధానమంత్రి మరి చూసే పరిస్థితి. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా, వికసిత భారత్ ద్వారా యువతకు అనేక అంశ అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మనం గమనించుకుని ఏదైతే మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మనదే అధికారంలోకి రాబోతుంది. అది గమనించుకోండి. మనం ఏ కార్యక్రమం నేరుగా మన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారి దగ్గరికి వెళ్ళొచ్చు. మన స్థానిక కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి కార్యాలయానికి వెళ్ళి మీ పనులు నేరుగా చేసుకోవచ్చు. ఒక బీజేపీ నాయకుడినే తీసుకెళ్ళక్కర్లేక, ఒక టీడీపీ నాయకుడే రావక్కర్లా, ఒక జనసేన నాయకుడు రావక్కర్లా, నేరుగా ప్రజల కష్టం తెలిసిన వ్యక్తులు శ్రీనివాస వర్మ, బొలిశెట్టి శ్రీనివాస్ గారు. చిన్న స్థాయి నుంచి, చిన్న కుటుంబం నుంచి ఒక కౌన్సిలర్గా, ఎమ్మెల్యేగా, ఒక కౌన్సిలర్గా, చైర్మన్గా, ఎమ్మెల్యేగా అయిన వ్యక్తి బొలిశెట్టి శ్రీను గారు. అలాగే ముప్పై ఐదు సంవత్సరాలు ఒకే పార్టీలో, ఒకే పార్టీ సిద్ధాంతం కోసం తిరిగినటువంటి వ్యక్తి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు.
వెనకాల టవల్ ఉంటుంది తీసుకోరా. చీర పక్కన టవల్ ఒకటి ఉంది, బ్లూ కలర్ టవల్ ఒకటి. ఇటు.
అందుకనే వారికి ఎంపీగా, కేంద్ర మంత్రిగా, తొలిసారి ఎంపీ అయినా కూడా కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఇటువంటి లీడర్షిప్ లో మన ప్రాంతాల్లో అభివృద్ధికి మనం అందరం కూడా నడుం కట్టి యువత కానీ పెద్దలు కానీ మన ఆలోచన పరులు అందరూ కూడా సమిష్టిగా మనం ఈ ఎన్డీఏ కూటానికి మద్దతు తెలపవలసిన అవసరం, ఆవశ్యకత ఉందని చెప్పి చెప్తూ మన నరేంద్ర మోడీ గారికి ఈ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయన ఆశీస్సులు పొంది ఇంకొక పదిహేను సంవత్సరాలు ఈ దేశాన్ని పాలిస్తే ఈ భారతదేశం ప్రపంచంలో అగ్రరాజ్యంగా నిలబడుతుంది. భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా ఎదగబోతా ఉంది. ఇవాళ అంత బలమైన శక్తిగా మరి రూపొందే పరిస్థితి వాళ్ళ నరేంద్ర మోడీ గారికి ఆలోచన ఉందని కోరుకుంటూ వారికి మరింత ఆయుష్నివ్వాలి, ఈ దేశం మరింత అభివృద్ధికి జరగాలని కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.